Telugu ninety nine news channel కి స్వాగతం.
ఎన్టీఆర్ జిల్లా నందిగామలో భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీ ర్యాలీలో పాల్గొన్న వాళ్లు సినీ నటులు శివాజీ గారు, నందిగామ శాసనసభ్యురాలు తంగిరాల సౌమ్య గారు, జబర్దస్త్ ఆసియా నటుడు ప్రశాంత్ కుమార్ గుమ్మడి గోపాలకృష్ణ తంగిరాల సౌమ్య గారు గెలుపుకు విజయవాడ పార్లమెంటు సభ్యులు కేశినేని చిన్ని గారు గెలుపుకు భారీ ఎత్తున ర్యాలీగా ప్రజలు తండూపు తాండుగా నందిగామ గాంధీ సెంటర్లో బహిరంగ సభ జరిగినది.
ఇంకో మహామేధావి ఇంటర్వ్యూ చేశాడు అక్కడ. ఆ మహామేధావితో ఇతను అంటాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఇలా బటన్ నొక్కి చెల్లెమ్మలకిస్తే వాళ్ళు కోటీశ్వర్లు అవుతారు. మరి ఈ రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాల్లో ఎంతమంది అక్క చెల్లెమ్మలు కోటీశ్వర్లు అయ్యారు నాయనా మీరు చెప్పండి. ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ ని సర్వనాశనం చేసి పెట్టాడు ఈ మహానుభావుడు. నేనేనాడు అబద్ధం చెప్పను, లేని విషయాలు మాట్లాడను, నాకు అవసరం లేదు, నాకు ఏ రాజకీయ పార్టీ ప్రాపకం అక్కర్లేదు, ఏ పార్టీలలో పదవులు అక్కర్లేదు. నాకు కావాల్సింది విడిపోయిన నా రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ కి రాజధాని లేదు, దానికోసం పోరాడుతున్నా. ఈ రాష్ట్రంలో పుట్టిన బిడ్డలకు ఉద్యోగాలు లేవు, దానికోసం పోరాడుతున్నా. ఈ రాష్ట్రంలో రైతులకు గిట్టుబాటు ధర లేవు, దానికోసం పోరాడుతున్నా. ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరు సంతోషంగా లేరు, భయం భయంతో బిక్కు బిక్కుమంటూ బతుకుతా ఉన్నారు, దానికోసం పోరాడుతున్నా. గడిచిన నాలుగేళ్లలో ఐదేళ్లలో మీరు చేసిన విధ్వంసం మర్చిపోయారనుకుంటున్నారు. ఈ రోజు నేను ఆంధ్రప్రదేశ్ లో తిరుగుతుంటే వ్యాపారస్తులు ఊపిరి పీల్చుకో అన్నట్టుంది వాళ్ళ ముఖాల్లో చూస్తే. రేపు జరగబోయేటటువంటి ఎలక్షన్స్ లో మీరు చూసుకోండి, ఎనభై తొంభై శాతం ఎలక్షన్ జరిగి తీరుతుంది ఈ రాష్ట్రంలో, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎవ్వరికీ కూడా సంతోషం లేదు. వ్యాపారం చేసుకుందామంటే భయం. ఎక్కడన్నా టౌన్ లో అపార్ట్మెంట్లు కట్టుకోవాలంటే బిల్డర్స్ లేరు, పరిగెడుతున్నారు. బిల్డర్స్ ఎప్పుడైతే శంకుస్థాపన స్టార్ట్ చేస్తారు, లేదు అక్కడ దాకా పర్మిషన్కి వెళ్ళినప్పుడే ఎమ్మెల్యే గారికి అయ్యా ఇట్లా వచ్చేసింది మీరు రెడీగా వచ్చానగానే మొత్తం ఒక గద్దల్లాగా ఆ బిల్డర్ మీదకి ఎగబడితే ఎక్కడ తెచ్చి అతను కడతాడు? ఆ బిల్డింగ్ కట్టే కన్స్ట్రక్షన్ కార్మికులకు ఎక్కడి నుంచి ఉపాధి దొరుకుతుంది? ఈయనిచ్చే పదివేల రూపాయలతోటి రోజు పనికి పోయేవాడికి వెయ్యి రూపాయలు వస్తుంది. ఆ పని లేకపోతే సంవత్సరానికి మూడు లక్షలు సంపాదించేవాడు ఇతనిచ్చే పదివేలు పదిహేను వేల రూపాయలతోటి బతకగలడా సోదరులారా? ఆలోచించండి. ఆటో సోదరులు, ఆటో సోదరులకు పదివేలు ఇస్తున్నాడు, రోడ్లు బాగాలేవు.
రోడ్లు బాగాలేవు, వాళ్ళు రిపేర్లకు పోతే పదిహేను వేలు ఇరవై వేలు అవుతుంది ఒకసారి పోతే, ఈయన ఇచ్చే సంవత్సరానికి ఒకసారి. ఇంకో చిన్న విషయం, ఈయన చేసినటువంటి అద్భుతమైన ప్లాన్ ఏంటంటే, గడిచిన నాలుగు నెలల నుంచి బటన్ నొక్కాడు కానీ ఎవరికి డబ్బులు రాలా, ఎవరికి డబ్బులు రాలా. కానీ ఒకసారిగా ఇస్తే కోటీశ్వరులు అవుతారని ఎలక్షన్ ముందు రోజు ఇద్దాం అనుకున్నాడు మా మా గురుగారు. ఎలక్షన్ ముందు రోజు ఇద్దాం అనుకున్నాడు. పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఇస్తే నా అక్క చెల్లెమ్మలు పటా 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 ఈవీఎంలో గుద్దుతారు నాకు అనుకున్నాడు. నువ్వు ఎవరికి లక్ష రూపాయలు ఇవ్వు, ఏ ఒక్క మనిషి కూడా ఈ రాష్ట్రంలో సంతోషంగా లేడు, నీకు ఓటు లేరు జగన్మోహన్ రెడ్డి గారు, ఇది నిజం. ఏ ఒక్కరు కూడా అందరినీ అందరినీ ఒక దారి చేశాడు. టీచర్లను ఒక దారి చేశాడు, పోలీసుల వ్యవస్థను ఒక దారి చేశాడు, వాళ్ళ కార్పొరేషన్లను ఒక దారి చేశాడు, ప్రతి వ్యవస్థని ఒక దారి చేసి అప్పులు తెచ్చి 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 బటన్ నొక్కి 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 రాష్ట్రంలో ఏ ఒక్కరికి కూడా కరెక్ట్ అభివృద్ధి అనే దానికి అర్థం లేకుండా తను ఏదో చేసుకుంటా వెళ్ళాడు. తన మందు వ్యాపారం తను చేసుకున్నాడు, తన లిక్కరు అలాగే శాండు మైను మొత్తం తన బినామీలతోటి రాష్ట్రాన్ని నింపి పడేశాడు మహానుభావుడు. నింపి పడేసి ఈ రోజున మొసలి కన్నీరు కారుస్తున్నాడు. మీరు ఏమాత్రం ఏమరపాటుకు గురైనా ఈ రాష్ట్రాన్ని బ్రహ్మదేవుడు కూడా కాపాడలేడు. దయచేసి ఎవరు కూడా అతని మాయ మాటల్లో పడకండి. ఒకసారి పడ్డారు, ఈసారి పడితే మీ బతుకులు బంగాళాఖాతమే, గుర్తుపెట్టుకోండి. ఇంకొకసారి మాత్రం పడొద్దు. అన్నీ అయిపోయినాయి రాష్ట్రంలో, అన్ని చోట్ల నుంచి డబ్బులు అయిపోయినాయి. ఇంకా ఒకే ఒక్క చోట నా రైతన్నలు, నా రైతన్నల కోసం నేను ఒక చట్టం తెస్తున్నా. ఆ చట్టంతో మీ జీవితాలను కూడా ఒక దారి చేస్తా. మీ చేళ్ల కాడ నా బొమ్మలు పెట్టి ఏమంటారు దాన్ని, రాయి రాళ్లు పాతాడు. ఆ రాళ్ల మీద ఆయన ఫోటో. ఎవడన్నా మర్చిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి ఎవరంటే తెలియపోవడానికి మాకు రాళ్లు పాతడానికి. ఏమయ్యా, మా తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తి, మా తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి, నేను కష్టపడి సంపాదించుకున్న ఆస్తి దగ్గర నీ ఫోటోలు ఏంటాయా? బోడి నీ ఫోటోలు నీ ఇంట్లో పెట్టుకో, నీ చుట్టాల ఇంట్లో పెట్టుకో. ఎవరికన్నా అవసరమైతే ఈ ఎమ్మెల్యేదిగో ఆ గుడి కట్టినట్టు ఇంట్లో గుడి కట్టుకో. మాకు అక్కర్లేదు జగన్మోహన్ రెడ్డి గారు. మా పొలాల దగ్గర నీ అధికారులు రావటానికి వీల్లేదు, నీ చట్టాలు మాకొద్దు. నువ్వు చేసిన ఆ చట్టం యొక్క ఉద్దేశం ఎంతో రెండు ముక్కల్లో చెప్పేస్తా మీకు అందరికీ. ఆ చట్టం చేసిన దాంట్లో ఏంటంటే, ఒక విధంగా రాజకీయ పార్టీల్ని నాశనం చేయాలి, ఇంకో విధంగా రైతులకి ఇతను అనుకుంటున్న ఏదైతే ఇరవై ముప్పై శాతం మందికి పంచాడు కదా, వాళ్ళకి డబ్బులు పంచటానికి ఈ భూముల్ని తాకట్టు పెట్టి ఆ ప్రపంచ బ్యాంకు నుంచి ఏదో ఒక బ్యాంకుల నుంచి అప్పు తీసుకొచ్చి మన భూముల్ని తాకట్టు పెట్టి, రైతుల భూముల్ని తాకట్టు పెట్టి, ఇది నిజం, ఎప్పుడన్నా ఏనాడన్నా రైతులతో మాట్లాడావా? నీ అధికారులు రైతులతో మాట్లాడారా? అయ్యా ఇలాంటి ఒక చట్టాన్ని తీసుకొస్తున్నానని చెప్పి నువ్వు ఏ రోజన్నా సరే ప్రతిపక్షంతో కూర్చోబెట్టి, అఖిల పక్షాన్ని కూర్చోబెట్టి ఏ రోజన్నా ఒక డిస్కషన్ చేసావా? నువ్వు నియంతవి, నువ్వు కిమ్ జాంగ్, నువ్వేదనుకుంటే అదే జరగాలి, నువ్వేదనుకుంటే అదే అవ్వాలి. మీరు అనుకున్నట్టు గురుగారు మొన్న అన్నారంట ఐఏఎస్ తోటి, ఎలక్షన్ కమిషన్ రమ్మనండి. అయ్యా ఊరుకుని చిన్నగా మాట్లాడి విన్నారంటే మనల్ని ఇంటికి పంపుతారు, వద్దు. ఎలక్షన్ కమిషనర్ అంటే ఇతను పిఏ అనుకుంటున్నాడు ఆయన. ఐఏఎస్లు అంటే లెక్కలేదు, పోలీస్ ఆఫీసర్లు అంటే లెక్కలేదు, కేవలం తను చెప్పిన చేసేవాళ్ళంటేనే ఆయా పదవుల్లో ఉంటారు, లేకపోతే ఇంటికి పోతారు. ఈసారి మాత్రం మీరు ఈ ఏదైతే మనకు తీసుకొచ్చినటువంటి ఇదంతా రైతాంగం ఉండేటటువంటి ప్రాంతాలు మన అన్ని కూడా కోస్తా జిల్లాల్లో రైతులారా మళ్లీ చెప్తున్నాను, ఈ చట్టం అమానుషం, ఈ చట్టం అతి దారుణం. రేపొద్దున నీ కూతురికి పెళ్లి చేసి ఆ బిడ్డకి నువ్వు ఆస్తి ఇవ్వాలంటే రిజిస్ట్రేషన్కి పోతే ఆ భూమి మీ నాయందని నిరూపించుకోమని చెప్పని అడుగుతారు. ఇది నిజం. మీ నాన్నదాన్ని నిరూపించుకోమంటే ఆ తండ్రి ఎక్కడ పోవాలా? ఊరేసుకోవాలా? అల్లుడేమో పొలం తేలేదని పెళ్ళాన్ని కొడతాడు. పరువు తక్కువై ఆత్మహత్య చేసుకోవాలి చివరికి రైతు. ఆల్రెడీ పంటల పంటకు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మళ్ళీ ఇదొకటి కొత్త సమస్య. రాష్ట్రంలో ఏ ఒక్కరికి భూమిని సరిగ్గా ఎవరు కూడా ఇక్కడ కోర్టులకు పోయే అవకాశం కూడా లేదు. ఒకసారి రెండు మూడు నెలల్లో అప్పీల్ చేసుకుని పోతే రెండేళ్ల లోపే ఈ భూమి ఒకసారి ఈ ఆఫీసర్ గారు ఏదైతే మండలానికి ఒక ఆఫీసర్ ఉంటాడో ఆయన డిసైడ్ చేస్తాడు. ఆ డిసైడ్ కూడా ఈయన రిటైర్డ్ ఆఫీసర్లు నియమిస్తాడు. ఆ రిటైర్డ్ ఆఫీసర్లు అందరూ కూడా ఆయన ఫోన్ కోసం వెయిట్ చేస్తారు. ఆ ఎమ్మెల్యే గారిదో, ఎంపీ గారిదో, లేదా ఎవరో వేరే నాయకులది ఎవరిదన్నా మినిస్టర్లు కానీ వస్తే వాళ్ళు ఓకే అంటేనే నీ భూమి కొంత కొంత శాతం నీ చేతికి వస్తుంది. ఎంత దుర్మార్గం ముఖ్యమంత్రి గారు. ఏ ఒక్కటైనా సరిగ్గా చేశావా ఈ రాష్ట్రంలో? నేను డబ్బులు ఇచ్చాను, నేను నీ తాత డబ్బులు ఇచ్చావా? రాజారెడ్డి గారు డబ్బులు ఇవ్వలేదే మాకు. అమాయకులైనటువంటి ప్రజలు వాళ్ళు కట్టే పన్నులతోటి, ఉద్యోగస్తులు రాత్రి పగలు పనిచేసి వాళ్ళు కట్టేటటువంటి పన్నులతోటి, ఉపాధ్యాయులు వాళ్ళు కట్టేటటువంటి పన్నులతోటి, ఈ రాష్ట్రంలో తోపుడు వాళ్ళు వాళ్ళు కట్టే పన్నులతోటి, రాష్ట్రంలో వ్యాపారాలు చేసుకునేటువంటి వ్యాపారస్తుల పన్నులతోటి ఈ రాష్ట్రం నడుస్తుంది. నీ తాతదో నా తాతదో ఇవ్వట్లేదు ఇక్కడ ఎక్కడా కూడా. ఇది కేవలం ప్రజలది. ఇవ్వటానికి నువ్వెవడవి? ఓటు అడగటానికి ఎమ్మెల్యేలు ఎవరు? ప్రజలకు ఎవడు నచ్చితే వాడే నాయకుడు. ఈసారి కుదరదు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు చేసిన అను మీరు చేసినటువంటి అన్యాయాలు ఊరు వాడ ఆఖరికి చదువులేని ప్రతి వాడికి కూడా అర్థమైపోయింది. ఈ మనిషి వస్తే ఈ రాష్ట్రంలో ఇంకా పనులుండవు. మొన్నక ఒక మేధావి ఆయన ఉంటాడు ఒక ఆయన జర్నలిస్ట్. ఆ జర్నలిస్ట్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అభివృద్ధి గురించి మాట్లాడాడు. అవును సార్, మీరు చాలా గొప్ప అభివృద్ధి చేశారు, మేము వెళ్ళి చూసాము, చూసిన తర్వాతనే మీ మీద వ్యతిరేకత తగ్గిందన్నాడు ఈ మేధావి. ఈ మేధావి స్టాన్ఫోర్డ్ లో టెన్త్ క్లాస్ చదువుకున్నాడు, టెన్త్ ఫెయిల్ స్టాన్ఫోర్డ్ లో, ఎంఐటీలో ఇంటర్మీడియట్ చేద్దాం అనుకున్నాడు. ఆ మేధావి, అవును సార్ చూసి వచ్చాం సార్, మీరు చెప్పిన తర్వాత మేము అక్కడికి వెళ్ళి అవన్నీ విజువల్స్ తీసి చూస్తే నిజమే చాలా అభివృద్ధి. ఆ అభివృద్ధి ఏంటో తెలుసా? ముప్పై అడుగుల రోడ్లకి కింద స్తంభాలు పాతి ఒక అర కిలోమీటర్లు వేశాడు. ఇంకో చిన్న షెడ్ కట్టాడు ఆ ఏరియాలో. అది ఎందుకయ్యా అంటే పాపం చేపలకు పట్టుకునే వాళ్ళు అక్కడికి తీసుకొచ్చి ఆ బోట్లు ఆపుకుని సరుకు దింపుకోవటానికి. అలాగే పోర్ట్లు కట్టానన్నాడు. పోర్ట్లు ఉంటానే మద్రాసు చెన్నై అయింది. పోర్ట్ ఉంటే మద్రాసు చెన్నై ఎందుకు అవుద్ది? పోర్ట్ లేకపోతే హైదరాబాద్ నగరం ఎలా ఎలా ఎదిగింది? హైదరాబాద్ ఆదాయం ఏంటి? బొంబాయి ముంబై అయిందంటే పోర్ట్ ఉంటే బొంబాయి ముంబై అవటం ఏంటండి పోర్ట్ ఉంటే? ఏ మాత్రం కూడా మీరు నమ్మండి నమ్మకపోండి, అతనికి వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రి కావటం ఒక అడ్వాంటేజ్. ఆయన చదువుకున్నవాడు కాబట్టి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఇతనికి కూడా ఇంగ్లీష్ ముక్కలు నేర్పాడు. ఆ మాట్లాడే విషయాలన్నీ కూడా ఇంగ్లీష్లో చాలా చెప్పాడు. ఎదురుగా కూర్చున్నటువంటి ఆ మూడు ఇంటూ మూడు ఛానల్లో ఉండే మేధావికి, ఈయనకి ఎంఐటి ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉంది కాబట్టి ఆహా ఓహో, ఆయన ఏం చెప్పాడో ఆయనకి తెలీదు, ఆయన చెప్పింది ఈడే ఈడికేం అర్థమైందో మనకి తెలీదు, అతనికి కూడా అసలు తెలియదు. ఏదోటి మీరు గమనించండి జర్నలిజం ఎలా. నేను మళ్ళీ చెప్తున్నా, నేను ఎప్పుడు కూడా దీన్ని ఆశించి ఈ రోజు వరకు కూడా ఒక పని చేయలా. నా బిడ్డల సాక్షిగా, ఆ కనకదుర్గమ్మ సాక్షిగా చెప్తున్నా, నేను కేవలం నేను పోయి చదువుకున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి హైదరాబాద్ రాజధాని ఉంది, నాకు బ్రహ్మాండంగా అవకాశాలు దొరికినాయి, నేను ఒక సినిమా నటుడిగా మీరందరూ ఆదరించారు. ఈ రోజు ఈ ప్రాంతంలో ఆ బిడ్డలందరికీ కూడా, ఎందుకంటే నాది చిన్నదండి, మా నాన్నకు రెండు ఎకరాల పొలం రైతు, ఆయన చదివించిన దానికి నేను అంతంత మాత్రం చదువులు చదువుకున్న దానికి నాకు రాజధాని ఉంటే నాకు పని దొరికింది. ఈ బిడ్డలు ఎలా అవుతారని చెప్పి ఈ రాష్ట్రం విడిపోయేటప్పుడు నేను చాలా బాధతోటి పది సంవత్సరాల పాటు నేను ఒక్క సినిమా కూడా చేయలా. అలా అని ఏ రాజకీయ నాయుడి దగ్గర పోయి చేయి చాపలా, ఏ ఒక్కదానికి కూడా నేను ఎవరి దగ్గర ఒక చిన్న టికెట్ కూడా వేయించుకోలా. నేను నా సొంతంగా చేసుకున్నా, నా సొంతంగా నేను కష్టపడి సినిమాల్లో నన్ను ఆదరిస్తే దాని నుంచి వచ్చిన డబ్బుల్లో ఖర్చు పెట్టా. అలాగే జర్నలిజం ఎలా అమ్ముడు పోయిందంటే సింపుల్, అమ్ముడు పోయిందని చెప్పడానికి నేను అందరు జర్నలిస్టుల గురించి చెప్పట్లా. తొంభై ఐదు శాతం మంచి జర్నలిస్టులు ఉన్నారు, ఒక ఐదు శాతం నోటికి చెప్పలేనంత దరిద్రమైనటువంటి జర్నలిస్టులు ఉన్నారు. నిన్న రేవంత్ రెడ్డి గారు ఇంటర్వ్యూ చేశాడు, అదే జర్నలిస్టు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంటర్వ్యూ చేశారు, అదే జర్నలిస్టు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కుక్క పిల్ల కూర్చున్నట్టు కూర్చున్నాడు.
అదే రేవంత్ రెడ్డి గారి దగ్గర పోయినప్పుడు కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నాడు. మీరు అందరికీ అక్కడ చిల్లర రాలా, ఇక్కడ చిల్లర వచ్చింది, అందుకే కుక్క నక్కలాగాడు. అతను నేను తేల్చుకోవాల్సి చాలా ఉన్నాయి, వదిలేశాను, నేను ఏం చెయ్యలేను అని అనుకున్నాడు. అతనికి నాకు పర్సనల్ గా వేరే ఉంది, కానీ సమర్థుడు కాదు. ఒక సమర్థుడు కానివాడు ఆ కుర్చీల్లో ఉంటే, నిన్న మీరు ఆ ఇంటర్వ్యూలో మూడు ఇంటూ మూడు ఇంటర్వ్యూ చూస్తే ఇద్దరు అసమర్థులు ఈ రాష్ట్రాన్ని ఎలా నడపాలనుకుంటున్నారో, ఈ తెలివి లేని వాళ్ళు, చదువుకోని వాళ్ళు ఈ రాష్ట్రాన్ని ఎలా నడపాలనుకుంటున్నారో అది చూస్తే తెలుస్తుంది. దయచేసి సోదరులారా మోసపోకండి. అతను చెప్పేవన్నీ అబద్ధాలు, ముఖ్యమంత్రి గారు చెప్పేవన్నీ అబద్ధాలు. ఏమీ చేయలేదు ఈ రాష్ట్రానికి, ఒక ఉద్యోగ కల్పన లేదు. చేపల కొట్లు పెట్టుకోమంటున్నాడు, గొర్రెల పెంపకం పెట్టుకోమంటున్నాడు. నిజం, నేషనల్ మీడియాలో రాజ్దీప్ సర్దేశాయ్ అని ఒక గొప్ప జర్నలిస్ట్ ఉన్నాడు. అతనికి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్తున్నాడు, రాజ్దీప్ గవర్నమెంట్లు ఉద్యోగాలు అక్కడి నుంచి తెచ్చేస్తాయి, రాజ్దీప్ కంపెనీలు ఉద్యోగాలు అక్కడి నుంచి తెచ్చేస్తాయి. అసలు ఎంఎస్ఎంఈ అంటే ఎంఎస్ఎంఈ అంటే పూర్తి ఫామ్ కూడా తెలియదు. తర్వాత మటన్ షాపులు పెట్టుకోవచ్చు, ఆ తర్వాత తోపుడు బళ్ళు పెట్టుకోవచ్చు, ఆ తర్వాత ఆయన పెట్టాడు కడపలో అభివృద్ధి అంటే మొత్తం ఫిష్ చేపలు. నేను ఎప్పుడు అనుకోలా మా పులివెందుల్లో చేపల కొట్లు వస్తాయని నేను ఏనాడు అనుకోలా. అదేమన్నా టెస్లా వచ్చిందంటారా బాబు మీ ఊరికి, చేపల కొట్టు వచ్చిన దానికి నేను ఎప్పుడూ అనుకోలా ఈ నా పులివెందుల్లో ఇంత పెద్ద కంపెనీ వస్తుందని. చేపల షాపులు వరుసన పది పదిహేను పెట్టించాడండి. ఇలాంటి షాపులు పెట్టుకోండి, దీనిలో నుంచి వీళ్ళందరూ అలాగే గేదెలు పెట్టుకోమన్నాడు, క్యాటల్స్ పెంచుకోవాలి. ఇది గ్రోత్ రాజ్దీప్. ఇలాంటి గ్రోత్ అయితేనే మనకి ఈ దేశానికి అభివృద్ధి అనేది ఒకటి అర్థం అవుతుంది. నాయనా మహానుభావ, గ్రోత్ అంటే అది కాదమ్మా. కియా అనే ఒక కంపెనీ పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు, ఒక కంపెనీ తీసుకొచ్చాడు. ఆ కంపెనీలో పదివేల మందికి ఎంప్లాయ్మెంట్ దొరికింది. ఆ పదివేల మందికి అనుబంధంగా ఆ సంస్థకి ఇంకొక ఇరవై వేల మంది దాని మీద బతుకుతా ఉన్నారు. టోటల్ గా ఒక నలభై వేల మంది బతుకుతున్నారు, నలభై వేల కుటుంబాలు బతుకుతున్నాయి ఆ ఏరియాలో. దాని ద్వారా నలభై వేలు అంటే లక్ష అరవై వేల మంది. రే ఏం పర్లేదు తీసుకో, ఏం పర్లేదు తీసుకో, ప్రమాణం అద్భుతం. ఎంత అయింది? పదైందా? తొమ్మిదిగా అయింది. సో కాబట్టి ఇంకా చాలా ఆగుతాయి రెండు మూడు రోజులు, జాగ్రత్త. చాలా ఆపాలని ట్రై చేస్తారు, ఆపేదేం లేదు. గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా వెళ్ళి ఓటు వేయండి. ఏమైనా సరే తొక్కుకుంటా పోండి. ఎవడన్నా అడ్డం వస్తే, ప్రజలకు అడ్డం వచ్చినాడు ఎవడైనా సరే తొక్కుంటా పోవటమే. ప్రజలను మించిన నియంతలు ఎవరూ ఉండరు, ప్రజలే అల్టిమేట్.
నియంతలో గాల్లో కలిసిపోతారు. మహానుభావులు ఇలా ఉంటారు, అలా ఉంటారు, నియంతలు మాత్రం ఇలా ఉంటారు. కాబట్టి ఈ నియంత్రణ నిర్మించినటువంటి ఈ వసూలు రాజాలు ఇదే ఆఖరి రోజు అవ్వాలా. రేపు సాయంత్రంతో వీళ్ళు కొట్టుకట్టేయాలా. ఇదిగో దీనికేం పని లేకొచ్చాడు ఇక్కడికే, సినిమా చేస్తే వంద కోట్లు వస్తుంది, పని లేకొచ్చాడా? ప్రజలకి సినిమా నటుడిగా గౌరవించినందుకు ఈ రాష్ట్రానికి ఎంతో కొంత చేయాలి, నష్టపోయిందని అందరూ కలిసి ఈ రోజున మిగతా భారతీయ జనతా పార్టీ గాని, తెలుగుదేశం పార్టీ గాని, అలాగే పవన్ కళ్యాణ్ గారు గాని వీళ్ళందరూ కలిసి సి కొన్ని కొన్నిసార్లు అవసరమైనప్పుడు రాక్షస సంహారంలో దేవతలందరూ మనుషులందరూ ఏకమైనప్పుడు ఇలాంటివి జరిగినప్పుడు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. చాలా మంది చాలా రకాలుగా మనతో కలవటం ఏంటి, టీడీపీతో కలవటం ఏంటి అని వాళ్ళ నీళ్ళని రెచ్చగొట్టడానికి చాలా మాట్లాడతారు. పట్టించుకోవద్దు. నేను జనసేన సైనికులకి, అలాగే బీజేపీ సైనికులకి, తెలుగుదేశం సైనికులకి మనందరం రాష్ట్రం కోసం పోరాడదాం. ఆ తర్వాత ఏమనుంటే చూసుకుని అది వేరే విషయం. ఈ రాష్ట్రం ఫస్ట్, పార్టీలు నెక్స్ట్, వాళ్ళ సిద్ధాంతాలు ఇవన్నీ కూడా ప్రజల కోసం, ప్రజలను కాపాడటం కోసం ఉన్నాయి. కాబట్టి దయచేసి సోదరులారా, సౌమ్య గారిని ఒక పాతిక వేల ఓట్ల మెజారిటీలో గెలిపించాలి. నేను చెప్తున్నా, నేను తిరిగినంత వరకు నేను తిరిగినంత వరకు చాలా నియోజకవర్గాల్లో డిపాజిట్లు కూడా రావు, వైసీపీకి డిపాజిట్లు కూడా రావు. ప్రజలు ఆ రకంగా రెడీగా ఉన్నారు. ఎవరైతే వైసీపీకి సత్త కొమ్ము కాస్తారో అందరి లెక్కలు తర్వాత సరిచేద్దాం. Thank you. జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్, జై నరేంద్ర మోడీ.